ఎంఎస్ న్యూస్ కి స్వాగతం నేను మీ శ్రావ్య అంబర్ పేడ్చె నెంబర్ నుంచి గోల్నాక వరకు జరుగుతున్న సర్వీస్ రోడ్ పనులు నత్తనడకగా సాగడంపై ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు బుధవారం ఆయన ప్రాంగణంలో జరుగుతున్న పనులను పరిశీలించి కాంట్రాక్టర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు పనుల పురోగతి అసంతృప్తికరంగా ఉందని పేర్కొన్న ఎమ్మెల్యే నాలుగు రోజులలో సర్వీస్ రోడ్ పనులు పూర్తి చేయాలి లేని పక్షంలో ఆందోళనకు దిగుతాను అని కాంట్రాక్టర్లను హెచ్చరించారు అంతేకాక వారంలో సర్వీస్ రోడ్ ప్రారంభించకపోతే నేనే స్వయంగా ప్రారంభిస్తా అని కూడా స్పష్టం చేశారు ప్రజలు ప్రతిరోజు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా పనులు నిర్లక్ష్యంగా సాగితే చూసి ఊరుకోబోమని ఎమ్మెల్యే పేర్కొన్నారు ప్రజలకు ఉపశమనం కలిగేలా వెంటనే పనుల వేగాన్ని పెంచాలని ఆదేశించారు ధర్మారెడ్డి గారు ఎస్సీ గారు వాళ్ళ స్టాఫ్ మరి మన జీహెచ్ఎంసీ ఆఫీషియల్స్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ల్యాండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళు మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు తర్వాత ఈ బ్రిడ్జ్ కట్టిన కాంట్రాక్టర్సు అందరినీ కలిపి ఈరోజు మన సర్వీస్ రోడ్ ఏ విధంగా మొదలు పెట్టాలి ఎందుకు ఇప్పటివరకు మొదలు పెట్టలేదు అని క్షుణ్ణంగా ప్రతి ఇంటి పరిశీలించడం జరిగింది అయితే కాంట్రాక్టర్స్ ఈరోజు మనకు హామీ ఇచ్చిను వారం రోజుల లోపల సర్వీస్ రోడ్ ఓపెన్ చేస్తాను నేను గట్టిగా మందలించడం కూడా జరిగింది ఒకవేళ వారం రోజుల లోపల వాళ్ళు ఓపెన్ చేయకపోతే నేనే వచ్చి ఇక్కడ ఆ సర్వీస్ రోడ్ను ఓపెన్ చేయడం కూడా జరుగుతుందని కూడా చెప్పడం ఆ తర్వాత ఇక్కడ చాలామందికి ఇబ్బంది జరిగింది స్వతహాగా ఎమ్మెల్యే ఇంటికి ఆఫీస్కి రావడానికి కూడా రోడ్ లేకుండా పోయింది కాబట్టి ఇన్ని రోజులు సహించినాం ఇంక ముందు సహించామని చెప్పినాం కాబట్టి అతి త్వరలో ఒక వారం రోజుల్లో సర్వీస్ రోడ్డు ఓపెన్ అవుతుందని అంబర్పేట్ ప్రజలందరికీ విన్నవించడం ఎందుకు లేట్ అయింది దానికి వివిధ కారణాలు ఉన్నాయి అక్కడ ఒకటి గ్రేవ్ ఉండడం వల్ల అడ్డం వచ్చింది అది వీళ్ళు ముందు చూసుకోలేదు మన రోడ్డు ఎవరైతే వేస్తారో వాళ్ళు గ్రేవ్ ఉందా లేదా ఏం యూటిలిటీస్ ఉన్నాయి అవన్నీ కూడా చూసుకోవాల్సింది కానీ తప్పు వాళ్ళ వల్ల జరిగింది దానికి ఇప్పుడు మనం ఏం చేయలేం కదా కాబట్టి ఆ గ్రేవును చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు కట్టి పక్కకున్న రోడ్డును కూడా తీసేసుకొని ఇప్పుడు సర్వీస్ రోడ్ ప్రారంభానికి రెడీ అయింది